V News తెలంగాణకి స్వాగతం. మేడ్చల్ జిల్లా కొంపల్లి లో నాలుగవ సోలిస్ ఐ కేర్ హాస్పిటల్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా మంత్రి Duddilla Sridhar Babu, Malkajgiri M P Etela Rajender, P S C chairman Arekapudi Gandhi, Bhupalpally M L A Gandra Satyanarayana Rao, అలాగే మాజీ సెంట్రల్ మినిస్టర్ సముద్రాల వేణుగోపాల్ హాస్పిటల్ ముఖ్య అతిథులుగా పాల్గొని హాస్పిటల్ను ప్రారంభించారు. మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ నేత్ర చికిత్సకు అన్ని హంగులతో నూతన టెక్నాలజీతో వ్యాధులు అనేవి రాకపోవడమే మంచిది, కానీ ఏదైనా వ్యాధులు వచ్చినప్పుడు మెరుగైన వైద్యం అందించడానికి అధునాతన హాస్పిటల్స్ ఉండాలని అన్నారు. రామాంజనేయులు వారి అన్నదమ్ములు ఒక మంచి ఆలోచన ఆలోచనతో కంటి ఆసుపత్రిని ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమని, పేదవారికి అందుబాటులో ధరల్లో ఈ హాస్పిటల్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ సందర్భంగా సోలిస్ ఐ కేర్ హాస్పిటల్ అధినేత రామాంజనేయులు మాట్లాడుతూ పోల్ సోలిస్ ఐకేర్లో అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉంటాయన్నారు. అలాగే పేదవారికి సేవలు అందించడంలో ఐకేర్ ఆసుపత్రి ముందున్నదని అన్నారు. తమ బ్రాంచ్లు మల్కాజ్గిరి, ఈసీఐఎల్, సైనిక్పురి, ఇప్పుడు కొంపల్లి లో నాలుగో బ్రాంచ్ను ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ ఆసుపత్రి నుండి ఫ్రీ సర్వీసులు కూడా ప్రతి నెల ఇరవై మందికి ఉచిత సేవలు అందిస్తున్నామని అన్నారు. ఇప్పటి వరకు ఏడు లక్షల మందికి ఐకేర్ సేవలు అందించామని అన్నారు. మరో రెండు బ్రాంచ్లు కూడా ఓపెన్ చేస్తామని అన్నారు. సమాజ సేవ, కార్మిక కార్యక్రమాలు కూడా సేవలను అందిస్తున్నామని అని అన్నారు.
ఇంతకుముందు మంత్రి గారు చెప్పినట్టుగా సోలిస్ ఐ హాస్పిటల్ కొంపల్లి లో నాలుగో బ్రాంచ్గా మీరు సర్వీస్ అందించబోతున్నారు. గతంలో కూడా ఈసీఐ చౌరస్తాలు కానీ మల్కాజిగిరిలో కానీ వారి బ్రాంచ్లన్నీ మా పార్లమెంట్ పరిధిలోనే పనిచేస్తున్నారు. ఇంతకుముందు మా మంత్రి గారు చెప్పినట్టుగా ధార్మిక కార్యకలాపాలకి అనేక రకాల చారిటబుల్ కార్యక్రమాలకి అనాదిగా వారు సాయం చేస్తున్నారు. ఈ సంస్థ గొప్పగా ఎదిగి మరిన్ని చారిటీ కార్యక్రమాలు చేయడానికి తోడ్పాటు అందిస్తాయని చెప్పి ఆశిస్తూ వారికి శుభం కలగాలని చెప్పి కోరుకుంటూ వారికి శుభాకాంక్షలు.
సదుపాయాన్ని ఇప్పించే బాధ్యతల వారు ఇంకా ముందుకెళ్లాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఈరోజు ప్రభుత్వం కూడా ఓ పక్షాన నేత్రానికి సంబంధించి ఈరోజు ఐ హాస్పిటల్కి సంబంధించి మనకున్న సరోజినీదేవి ఐ హాస్పిటలే కానీ, ఎల్వి ప్రసాద్కి సంబంధించిన చారిటీ హాస్పిటలే కానీ, మరి మిగతా పుష్పగిరి స్వామి హాస్పిటల్తో పాటు ఇక్కడ కూడా మరి రామాంజనేయులు గారు వారి అందరు అన్నదమ్ములు కూడా చెప్పింది ఒకటే మాట, పేదవారికి అందుబాటులో ఈ ఐ కేర్ని తీసుకొస్తామనే ఒక మంచి అభిప్రాయం చెప్పడం జరిగింది. పెద్ద ఎత్తున మరి వారు అనుకున్న ఒక మంచి ఉద్దేశాన్ని ముందుకెళ్లే భావాన్ని, అదృష్టాన్ని ఆ భగవంతుడు వారు చేస్తా ఉన్న మంచి కార్యక్రమాలు అనేక సందర్భాల్లో కోవిడ్ వచ్చినప్పుడు కానీ లేకుంటే ధార్మికంగా కూడా అనేక కార్యక్రమాలు చేపడతా ఉన్న వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మేము అభినందనలు తెలియజేస్తాము. గౌరవ పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారు, మరి సోలిస్ I care హాస్పిటల్కి సంబంధించిన చైర్మన్ గారు ఆంజనేయులు గారు, రామాంజనేయులు గారితో పాటు అరికెపూడి గాంధీ గారు గౌరవ శాసనసభ్యులు, పెద్దలు వేణుగోపాలాచారి గారు, మా భూపాలపల్లి ఎమ్మెల్యే గారు గండ్ర సత్యనారాయణరావు గారితో పాటు రమేష్ గారు ఈరోజు సోలిస్ I కేర్ హాస్పిటల్ ప్రారంభోత్సవం చేస్తున్న సందర్భంలో మరి ఈ సంస్థ వారు అనేక చారిటీకి సంబంధించిన కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేస్తూ ప్రజలకు అందుబాటులో వైద్య చికిత్స ఉండాలనే ఒక అభిప్రాయంతో నేత్ర చికిత్సకు సంబంధించి ఈరోజు అన్ని అంగుళాలతో కొత్త టెక్నాలజీస్ని ఉపయోగించుకొని కొంపల్లి పరిసరాల ప్రాంతాలతో పాటు హైదరాబాద్, సికింద్రాబాద్లోనే నాలుగో బ్రాంచ్ని ఏర్పాటు చేయడం చాలా శుభసూచకం. వారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. వ్యాధులు రాకూడదనే మా అందరి అభిప్రాయం. వచ్చినప్పుడు మెరుగైన వైద్య సేవను అందించే హాస్పిటల్ ఉండాలి. ప్రభుత్వ ఆసుపత్రితో పాటు ప్రైవేట్ రంగానికి సంబంధించిన ఆసుపత్రులు కూడా మెరుగైన సేవలు అందించే బాధ్యత భాగంలో ఈరోజు సామాజిక దృక్పథంతో మరి సోలిస్ I కేర్ హాస్పిటల్ ఒక ప్రధానమైన నేత్రానికి సంబంధించిన చికిత్సకు సంబంధించిన ఆసుపత్రిని ఈరోజు వారు ప్రారంభోత్సవం చేయటం.
మరి మంత్రి గారు కానీ, ఈటెల రాజేందర్ గారు కానీ, రమేష్ బాబు గారు కానీ అందరూ వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడం ఎంతో సంతోషం. వాళ్ళు చెప్పినట్లుగా ఈ హాస్పిటల్ని ఎంతో మందికి సర్వీస్ చేయాలి, ఇంకా చేస్తూ ఉన్నాము, ఇంకా ఎన్నో చేయాలి అనే ఉద్దేశంతోనే పెట్టాము. ఎవరైనా బాధల్లో ఉన్నా, కష్టాల్లో ఉన్నా కూడా డెఫినెట్గా వాళ్ళకి హెల్ప్ చేస్తాము. ఫ్రీ సర్వీసింగ్ చేస్తూనే ఉన్నాము. నెలకి ఒక పదిహేను ఇరవై సర్జరీలు ఫ్రీగానే చేస్తున్నాము. అట్లానే ఇది ఇంకా గ్రో అవ్వాలి, ఇంకా ఎంతోమందికి హెల్ప్ చేయాలి అనే ఉద్దేశంతోనే ఇది నాలుగో బ్రాంచ్ని ఓపెన్ చేశాము. ఆ, వీరందరి ఆశీస్సులతో ఇంకా మల్టిపుల్ బ్రాంచెస్ ఓపెన్ చేయాలని అందరికీ thank you చెప్తున్నాము. వీరు ఎంతో టైం తీసుకొని మాకు వచ్చి ఆశీర్వదించడం ఇది చాలా ఉత్తమమైన రోజు, మెమరబుల్ డే. Thank you.
సోలిస్ I care ఆసుపత్రి గత ఎనిమిది సంవత్సరాల నుంచి సర్వీస్ చేస్తూ ఇప్పటి వరకు ఒక ఏడు లక్షల మంది వరకు ఐకి సంబంధించిన వివిధ రకాలైన దీనికి సేవ చేయటం జరిగింది. అట్లాగే సోలిస్ I care హాస్పిటల్, మేమైతే సోలిస్ I care ఆసుపత్రి అనం, ఇది ఒక కంటి దేవాలయం. ఈ దేవాలయంలోకి వచ్చిన ఎవరికైనా సరే ఉత్తమమైన నాణ్యమైన సేవలు అందిస్తూ ఇప్పటివరకు చేశాం. ఇది నాలుగో బ్రాంచి. ఇంకా అతి తొందరలో ఇంకొక రెండు బ్రాంచీలు కూడా ఓపెన్ చేయబోతున్నాం. మా దగ్గరికి వచ్చిన ప్రతివాడికి మనీకి అంటే వైద్యానికి ఏదన్నా ఇబ్బందుల్లో ఉన్న ప్రతి ఒక్కరికి సర్వీస్ చేసాం. అలాగే సమాజ సేవ కానీ, ధార్మిక కార్యక్రమాలు కానీ ఇవన్నీ మేము చేస్తున్నాం, ఇంకా చేస్తాం. ఇక్కడికి వచ్చి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాం.
Thank you.